హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మా నైబర్స్లో ఒక ఫ్యామిలీ వాళ్ళు ఎలా అంటే వాళ్ళు మనీ సరిగ్గా ఇన్వెస్ట్ చేయకపోవడం వల్ల వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారు, వాళ్ళు ఆ ఇన్వెస్ట్ చేసింది అట్లా కాకుండా ఇంకో విధంగా చేస్తుంటే వాళ్ళు ఎంత లాభపడి ఉండేవాళ్ళు అన్నదైతే చూద్దామండి.
ఆ కొట్టేసాను కొట్టేసి మజ్జిగ కూడా చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టొచ్చా.
ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి. వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో మీకు ఏదైనా యూస్ఫుల్ అయిన పాయింట్ ఉంది అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఐడియాస్, గోల్డ్ తీసుకున్నప్పుడు కానీ, ఓన్ హౌస్ తీసుకున్నప్పుడు కానీ, అలాంటి టైంలో మనం ఏ విధంగా చూసుకోవాలి అన్న విషయాలు అయితే నా ద్వారా అయితే మీరు తెలుసుకుంటారు. ఇదైతే ఆరు సంవత్సరాల క్రితం అయితే జరిగిందండి. ఆరు సంవత్సరాల క్రితం అయితే ఒక ఫాదర్, ఆ ఫాదర్కి గవర్నమెంట్ జాబు, గవర్నమెంట్ జాబ్ అయితే ఆయన రిటైర్ అయ్యారు. రిటైర్ అయినప్పుడు ఆయనకైతే పదిహేను లక్షల రూపాయల వరకు అయితే అమౌంట్ అయితే వచ్చింది. అయితే వాళ్ళ అబ్బాయిది మాత్రం చిన్నది ప్రైవేట్ జాబు, వాళ్ళ అబ్బాయికి అయితే ఇద్దరు పిల్లలు. అయితే కానీ వాళ్ళకి ఏంటంటే ఓన్ హౌస్ అయితే లేదు. ఓన్ హౌస్ లేకపోవడం వల్ల వాళ్ళు రెంటెడ్ హౌస్లోనే ఉంటున్నారు. వాళ్ళ హౌస్ రెంట్ వచ్చేసి ఇంకా రెంట్, మెయింటెనెన్స్ అలాంటివన్నీ కలిపి ఒక పది పదిహేను వేలు వరకు వాళ్ళు అద్దె రూపంలో అయితే కడుతున్నారు నెల నెల. ఇంకా వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి వచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్తో వాళ్ళు ఒక స్థలం అయితే కొనుక్కున్నారు. ఆ స్థలం వచ్చేసి పెద్దదే అండి, చక్కగా నూట ముప్పై గజాలు, బాగా పెద్దదే వచ్చిందంట. నూట ముప్పై గజాలు స్థలం కొనుక్కున్నారు. దానికైతే వాళ్ళు ఎంత ఇన్వెస్ట్ చేశారంటే ఇరవై రెండు లక్షల నుంచి ఇరవై మూడు లక్షల వరకు అయిందంట. రిజిస్ట్రేషన్స్తో కలిపి అన్నిటితో కలిపి అంత అయితే అయిందంట. అయితే అందులోని వీళ్ళకి అమౌంట్ వీళ్ళకి చేతిలో ఉందెంత, ఒక పదిహేను లక్షలు మాత్రమే. ఆ పదిహేను లక్షలు ఇంకా మిగతా అమౌంట్ ఎనిమిది లక్షలు వాళ్ళకి కావాలి. దానికోసం వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ దగ్గర ఉన్న గోల్డ్ అయితే అమ్మి ఆ ఎనిమిది లక్షలు కూడా పెట్టి మొత్తం ఇరవై మూడు లక్షలతో ఆ ల్యాండ్ అయితే తీసుకున్నారు. వాళ్ళ కోరిక ఏంటంటే వాళ్ళకి చక్కగా స్థలం తీసుకొని మంచిగా ఇల్లు అన్నది వాళ్ళ ఓన్గా కట్టుకోవాలి అన్న కోరికంట. దానివల్ల వాళ్ళైతే వాళ్ళు అనుకున్నట్టుగానే వాళ్ళు కావాల్సిన గజాల కంటే కొంచెం ఎక్కువ గజాలే వాళ్ళకి దొరికింది. ఆ విధంగానే ఆ స్థలం అనేది వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు సరిపోపోయినా సరే వాళ్ళు కొద్దిగా బంగారాన్ని అయితే అమ్మేసి, వాళ్ళ దగ్గర ఉన్న బంగారాన్ని అమ్మేసి మరి వాళ్ళకి కావాల్సినట్టుగా వాళ్ళు స్థలం అయితే కొనుక్కున్నారు. ఇంకా స్థలం కొనుక్కున్న తర్వాత వాళ్ళు ఏం చేశారంటే కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేసుకున్నారు. కన్స్ట్రక్షన్ ఎలా స్టార్ట్ చేసుకున్నారంటే వాళ్ళ దగ్గర ఏమీ అమౌంట్ లేదు, కానీ కన్స్ట్రక్షన్ కోసం లోన్ అయితే తీసుకున్నారు. కట్టడం కోసం లోన్ తీసుకున్నారు బ్యాంక్లోంచి. అదైతే పది లక్షలు లోన్ అయితే తీసుకున్నారు. పది లక్షలు అంటే మనము ఇల్లు కట్టాలి అంటే కనుక పది లక్షలతో అంటే అవ్వదు కదా. అట్లాగా ఇంకా వాళ్ళకైతే డబ్బులు అయితే అవసరమైనవి. ఎలా వేశారంటే గ్రౌండ్ ఫ్లోర్లో టూ పోర్షన్స్ వేశారు, అది రెంట్కి ఇవ్వడానికని వేశారంట. ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో అయితే వాళ్ళు ఉండడం కోసం డబుల్ బెడ్రూమ్ వేసుకొని వేసుకున్నారు. అయితే అక్కడ కట్టడం స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా వాళ్ళకి డబ్బులు అయితే సరిపోలేదు. వాళ్ళు ఎస్టిమేషన్ చేసిన దానికంటే కూడా ఇంకా ఎక్కువే అవుతుంది. ఇంకా ఏం చేశారంటే బయట నుంచి అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అట్లాగా ఒక పది లక్షల వరకు డబ్బులు అయితే తెచ్చుకున్నారు. అట్లాగా దగ్గర దగ్గర ఒక పది లక్షల రూపాయలు అయితే తీసుకొచ్చుకున్నారు బయట నుంచి. బ్యాంక్లో లోన్లో తెచ్చుకుంటే మనం మంత్లీ ఈఎంఐ కట్టుకుంటాం, ఓకే అది బాగానే ఉంటుంది. కానీ బయట నుంచి తెచ్చుకున్నారు కాబట్టి వాళ్ళు ప్రతి నెల దానికి వడ్డీ అయితే సపరేట్గా కట్టాల్సి ఉంటుంది, అసలు కాకుండా. అయితే వాళ్ళ ఇల్లు మొదలుపెట్టిన కాంచి పూర్తి అయ్యేసరికి ఒక రెండు సంవత్సరాలు అయితే పైనే పట్టింది. ఎందుకంటే కొద్ది కొద్దిగా అమౌంట్ బయట నుంచి తీసుకొచ్చి మరీ ఎక్కించడం వల్ల వాళ్ళకి టైం అయితే బాగానే పట్టింది. అయితే మనకి ఇక్కడ ఏం చూడాలంటే మనము బయట నుంచి తెచ్చిన దానికి డబ్బులు ఇంట్రెస్ట్ పది లక్షలకి మూడు రూపాయలు ఇంట్రెస్ట్ చొప్పున వాళ్ళకి ఇంట్రెస్ట్ అయితే ముప్పై వేల రూపాయలు నెలకి ఇంట్రెస్టే వాళ్ళకి కట్టాల్సి ఉండేది. తర్వాత రెంట్ రెంట్ వాళ్ళు బయట అద్దెంట్లో ఉంటున్నారు కదా, అది ఒక పదిహేను వేలు అద్దె అయితే కడుతున్నారు. అది కాకుండా వాళ్ళకి బ్యాంక్ లోన్ తీసుకున్నారు కదా పది లక్షలు కన్స్ట్రక్షన్ కోసం, దానికి ఒక పన్నెండు వేలు, మొత్తం యాభై ఏడు వేలు రూపాయలు వాళ్ళు మంత్లీ మంత్లీ వాళ్ళు ఒకటో తారీఖు వచ్చిందంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా కట్టవలసి వచ్చేది. ఏ అలా కాకుండా వాళ్ళు ప్లానింగ్ అన్నది సరిగ్గా వేసుకుని ఉంటే గనక వాళ్ళు చక్కగా దర్జాగా కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చునేవాళ్ళు. వాళ్ళు ఏ విధంగా ప్లాన్ చేసుకొని ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉండేవాళ్ళు అన్నదైతే చూద్దామండి. ఇంకా ఈ వడ్డీలు ఒకటి పక్కన పెడితే కనుక నెల నెల వాళ్ళు కట్టవలసినవి వాళ్ళకి నెలకి మెయింటెనెన్స్ ఖర్చుల కోసం వాళ్ళైతే చాలా అంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళ అబ్బాయిది ప్రైవేట్ జాబు, చిన్న జాబు, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఫాదర్ పెన్షన్. మనం రిటైర్ అవ్వకముందు ఏంటంటే శాలరీ బాగా వస్తుంది, రిటైర్ అయిన తర్వాత పెన్షన్ అనేది అంత రాదు, శాలరీ వచ్చినంత రాదు. సో వాళ్ళైతే ఈ అప్పులతో ఎంత సతమతమయ్యారో, ఎంత ఇబ్బంది పడ్డారో మేమైతే కళ్ళారా చూసాము. ప్లాన్ వాళ్ళు ఈ విధంగా చేసుకొని ఉంటే హ్యాపీగా ఉండేవాళ్ళు అనుకున్నాం కదా, ఏ విధంగా అన్నదైతే చూద్దామండి. వాళ్ళకి రిటైర్ అయినప్పుడు పదిహేను లక్షల రూపాయలు అమౌంట్ అయితే వచ్చింది. ఆ వచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు ఏం చేయాలంటే మనము ఇమీడియట్గా షిఫ్ట్ అవ్వడానికి వీలుగా ఉన్న అపార్ట్మెంట్ కానీ, అపార్ట్మెంట్ అంటే కొంతమందికి ఇష్టం ఉండదు, అపార్ట్మెంట్ కానీ లేదంటే ఇష్టం లేని వాళ్ళు ఏంటంటే ఇండివిజువల్ హౌస్ కానీ, మనం ఏంటంటే వెంటనే తీసుకున్న వెంటనే దాని మీద ఏం ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా మనం షిఫ్ట్ అవ్వడానికి వీలుగా ఉన్నది ఏదైనా అలా తీసుకొని ఉంటే కనుక ఆ రెండిట్లో అపార్ట్మెంట్ కానీ ఇండివిజువల్ హౌస్ కానీ ఆ రెండిట్లో ఒకటి ఏదైనా మనం తీసుకొని ఉంటే కనుక ఒక నలభై లక్షల రూపాయలు అలాగా పడేది కనుక మనం తీసుకుంటే చక్కగా ఒక పదిహేను లక్షలేమో మన చేతిలో ఎలాగో ఉన్నాయి. ఇంకా ఇంకొక పాతిక లక్షలకి బ్యాంక్ లోన్ తీసుకొని తీసుకున్నట్లయితే కనుక మనకి ఆ ఈ పాతిక లక్షలకి ముప్పై వేల రూపాయలు నెల నెల మనకి కట్టవలసి వచ్చేది. అది కాకుండా మనము బయట అద్దె ఏదైతే కడుతున్నామో ఆ అద్దె పదిహేను వేలు అద్దె కడుతున్నాం. ఆ పదిహేను వేలు అద్దె మనం ఏంటంటే ఇల్లు కొనుక్కోగానే దాంట్లోకి వెళ్ళిపోతాం కాబట్టి ఆ పదిహేను వేల అద్దె మనకు మిగిలేది. ఆ అద్దె ఇంకొక చేతిలో మన మహా అయితే ఒక పదిహేను వేల రూపాయలు మన చేతిలో అయ్యి పడేవి. అది కాకుండా ఇంకా ఏంటంటే బంగారం వాళ్ళు ఏదైతే బంగారం అమ్మేశారో ఆ బంగారం కూడా అమ్మవలసిన అవసరం కూడా ఉండేది కాదు. ఇంట్రెస్ట్లు కట్టి సతమతం అవ్వాల్సిన అవసరం కూడా ఉండేది కాదు. అయితే మన లేదు మనం లేదు స్థలమే కొనుక్కొని కట్టుకోవాలి అన్న కోరిక మనకు నిజంగా ఉన్నట్లయితే కనుక ఒక ఎనభై గజాలు డెబ్బై గజాల్లో ఇల్లు కనుక మనం ప్లాన్ చేసుకొని ఉంటే ఆ స్థలమే తీసుకొని కట్టుకున్న కట్టుకోవాలి అన్న కోరిక కూడా తీరేది. ఒకటి అయితే స్థలం కొద్దిగా చిన్నది తీసుకొని ఉండాల్సింది. లేదు అంటే కనుక మనం ఏం చేయొచ్చు అంటే ఇమీడియట్గా మనం షిఫ్ట్ అవ్వడానికి వీలుగా ఉన్న ఇల్లు అయినా తీసుకోవాల్సి ఉండేది. అనవసరంగా వాళ్ళు బంగారం అమ్ముకున్నారు, తర్వాత ఏమో అప్పులు అయ్యారు, ఇంట్రెస్ట్లు అయ్యి కట్టలేక సతమతమవుతూ ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. ఎప్పుడైనా కనుక ఇలాగా అమౌంట్ కనుక మనకి అందితే మనము ఫ్యూచర్లో హ్యాపీగా ఉండడం కోసం ప్లాన్ చేసుకోవాలి. వాళ్ళు హ్యాపీగా ఉండడం కోసమే ప్లాన్ చేసుకున్నారు, కానీ వాళ్ళు చేసిన ప్లాన్ కొద్దిగా రాంగ్ స్టెప్ వేశారు. దానివల్ల వాళ్ళు ఇబ్బంది పడ్డారు. అలా కాకుండా కొంచెం ఆ తెలివిగా ఆలోచించి ప్లాన్ అయితే చేసుకున్నట్లయితే హ్యాపీగా అయితే ఉండొచ్చు. ఏంటంటే వాళ్ళు సుఖంగా ఉన్న ప్రాణాన్ని తీసుకెళ్ళి దుఃఖంలో పెట్టుకున్నట్టు చేసుకున్నారు. అట్లాగా మనం ఎవరూ చేయకుండా ఉండాలి అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి మనమైతే తెలుసుకోవాలి. ఇదండి వాళ్ళు సరిగ్గా ఇన్వెస్ట్ చేయక ఎంత ఇబ్బంది పడ్డారు అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.